గుంటూరులో ఫ్లాట్ కొనుక్కోవాలనుకుంటున్నారా? అయితే ఓ పని చేయండి, ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. మీరు ఒకసారి వెళ్ళి మోడల్ అపార్ట్మెంట్ చూడండి, సూపర్ గా ఉంది.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, మోడల్ ఫ్లాట్ చూడండి, సూపర్ గా ఉంది, నచ్చితేనే కొనండి.
అధికారంలో 10 ఏళ్లు ఉన్నప్పుడు గుర్తుకు రాని బీసీ వాదం అధికారం దిగిపోగానే ఎమ్మెల్సీ కవితకు గుర్తుకు వచ్చిందని తెలంగాణ గౌడ్ కల్లుగీత సంఘాల సమన్వయ కమిటీ చైర్మన్ బాలగోని బాలరాజ్ గౌడ్, కన్వీనర్ అయిన వెంకన్న గౌడ్ విమర్శలు చేశారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని లిక్కర్ స్కామ్ కు పాల్పడి జైలుకు వెళ్లి వచ్చాక బీసీలు ఆమెకు గుర్తుకు వచ్చారని ఎద్దేవా చేశారు. హైదరాబాద్ చిక్కడపల్లిలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఆమోద దూరం పెట్టడంతో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని ఆందోళనకు పిలుపునిస్తున్నారని అన్నారు. వారు అధికారంలో ఉన్నప్పుడు బీసీలకు ఏం చేశారో శ్వేతపత్రాన్ని విడుదల చేయాల్సిందిగా డిమాండ్ చేశారు.
బీసీ కులాల ఐక్యత సాధిద్దాం. బీసీల రాజకీయ అధికారాన్ని. జై బీసీ, జై బీసీ, బీసీ కులాల ఐక్యత సాధిద్దాం. బీసీల రాజ్యాధికారాన్ని ఆమోదించాలి. 40-42% రిజర్వేషన్లు వెంటనే. జై బీసీ, మేమెంతో, ఓటు మనదే. జై బీసీ. బీసీ కులాల ఐక్యత వర్ధిల్లాలి. బీసీ కులాల ఐక్యత సాధిద్దాం. బీసీల ఎంతో, మేమెంతో, ఓటు మనదే, ఓటు మనదే. ఓ బీసీ మేలుకో, జై బీసీ.
42% చట్టసభలలో ఇప్పుడు స్థానిక సంస్థలలో జరుగుతున్న ఎలక్షన్లలో అధికారికంగా పెట్టి ఎలక్షన్ జరుపుతూనే, చట్టబద్ధత తెచ్చి జరుపుతూనే బాగుంటుంది. ఎందుకంటే అసెంబ్లీలో బిల్ పాస్ అయింది, గవర్నర్ గారి ఆమోదం పొందింది, రాష్ట్రపతి దగ్గర ఉంది. చూస్తా చూస్తా 3 నెలలు కాబోతుంది. దాన్ని చట్టబద్ధంగా చేసి ఖచ్చితమైతేనే జరపాలి, లేకుంటే వాయిదా వేయాలి ఎలక్షన్ జరపకుండా. ఇంత పోరాటం చేసి రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో కూడా బీసీలందరికీ కామారెడ్డి డిక్లరేషన్ చేసిండు, మాట ఇచ్చిండు. కాబట్టి దీనికి చట్టబద్ధత వస్తేనే చేయాలి ఎలక్షన్. చట్టబద్ధత రాకుండా చేయొద్దు అనేది మా ప్రధానమైన డిమాండ్.
42% బీసీలందరికీ స్థానిక సంస్థల్లో, గ్రామ పంచాయతీలో మరియు ఇప్పుడు జరగబోయే మున్సిపల్ ఎలక్షన్లో కూడా తప్పకుండా రిజర్వేషన్ ఇచ్చినాకనే ఎలక్షన్కు పోవాలి.
కవితమ్మ గారు చాలా మంది దగ్గరికి వెళ్తా ఉంది. కమ్యూనిస్ట్ పార్టీ దగ్గరికి, ఆర్ కృష్ణ గారి దగ్గరికి, రకరకాల పార్టీల దగ్గరికి, మన ఇందిరా పార్క్ దగ్గర ధర్నా, రకరకాల పద్ధతుల లోపల బీసీలకు ఏదో చేస్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మేము అంటా ఉన్న 10 సంవత్సరాలు ఎడిపోయినామమ్మ కవితమ్మ. ఢిల్లీ, పంజాబ్ ప్రాంతాల లోపల లిక్కర్ స్కామ్ లో ఇరుక్కుపోయి జైలు పోయించిన తర్వాత ఏ గత్యంతరం లేక అటు పార్టీలో నీకు స్పందన కరువై, నీ తండ్రి దగ్గర గతి లేక, నీకు అన్న దగ్గర గతి లేక, లాస్ట్ కు ఏ గతి లేకపోతే బీసీలే అంతిమంగా గతి ఉంటారని చెప్పేసి బీసీల దగ్గరకు వచ్చి అసలైన బీసీ నేనని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతా ఉన్నావు. ఇప్పటివరకు ఒక ఆడబిడ్డగా మేము గౌరవించాం, కానీ నీ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో బీసీలకు ఏం చేసిందో ఒక ప్రశ్న పత్రాన్ని, శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. ఏనాడన్నా ప్రగతి భవనం గడప దక్కనిచ్చిర్రా మీ రాజ్యం లోపల? ఇంతమంది బీసీలకు ఏనాడన్నా మాకు అవకాశం కల్పించిర్రా? నీ అయ్యా మాకు అపాయింట్మెంట్ ఇచ్చిండా? నీ అన్న కలిసిండా? ఎప్పుడన్నా మమ్మల్ని ఓట్ల కోసం వాడుకోవడానికి ఉపయోగించుకున్నారు తప్ప మాకు ఎలాంటి సంక్షేమ పథకాలు కేటాయించకపోవడం అనేటువంటిది ఉంది. ఈ 10 సంవత్సరాలు మీరు మాట్లాడినప్పుడు ఇప్పుడు ఎట్లా మాట్లాడతావు? బీసీలకి నువ్వు ఏం చేసినావని మాట్లాడతావు? మీకు బీసీల ఊసెత్తేటువంటిది కాదు. ఆ పదం నోట్ల నుంచి ఉచ్చరించడానికి కూడా నీకు అర్హత లేదని చెప్పేసి మేము కవితమ్మని హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకొకసారి మీరు బీసీల పక్షాన మేము ఉన్నామని చెప్పేసి అంటే మేము ఊరుకునే పరిస్థితి లేదు. కాబట్టి మేము అన్ని విషయాల మీద కూడా.
KIMS Shikhara hospitals Guntur super speciality వైద్య సేవల కోసం మహానగరాలకు వెళ్లనవసరం లేదు. ఇప్పుడు మన కిమ్స్ శిఖర హాస్పిటల్స్ గుంటూరులో ప్రపంచ స్థాయి వైద్య సేవలు అందుబాటులో. ఆరోగ్య సంరక్షణ కోసం 200 పడకలు కలిగిన హాస్పిటల్, 50కి పైగా స్పెషలిస్ట్ డాక్టర్స్, 63 ఐసీయూ పడకలతో నిర్మించబడినది. అత్యాధునిక సాంకేతిక పరికరాలతో కూడిన ఇంటెన్సివ్ కేర్ యూనిట్లు మరియు నిపుణులైన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతనమైన cardiology and cardio thoracic surgery విభాగం, neuro care, orthopaedic, critical care, MRI scan, CT scan, radiology and imaging విభాగం, డయాగ్నోస్టిక్ల సదుపాయాలు అందుబాటులో కలవు. Pulmonology, urology, nephrology, general medicine, gastroenterology, oncology, advance laparoscopy, ప్రసూతి మరియు గైనకాలజీ విభాగం, పీడియాట్రిక్స్ విభాగం, వాస్కులర్ అండ్ ఎండోవాస్కులర్ సర్జరీ విభాగం, ప్లాస్టిక్ సర్జరీ విభాగం, ఈఎన్టీ అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. మీ ఆరోగ్యమే మా ప్రాధాన్యత. కిమ్స్ శిఖర హాస్పిటల్స్, రిలయన్స్ మార్ట్ ఎదురుగా, మంగళదాస్ నగర్, గుంటూరు. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి 7699699499.